జాలి గుణము కలవారికి కష్టాలు ఎక్కువ, కఠిన గుణము కలవారికి సుఖాలు. నీకు అందని దానికోసం ఆశపడకు. నీకు నచ్చని దానికోసం కష్టపడకు. నీకోసం కష్టపడేవారిని మరచిపోకు. నిన్ను ఇష్టపడేవారిని మాత్రం ఎన్నటికీ వదులుకోకు. నింద నిజమైన తప్పుదిద్దుకో, అబద్ధమైతే నవ్వేసి ఊరుకో. ఎదుటివారు నీతో తప్పులు చూశారని తల్లడిల్లిపోకు. తప్పులు సరిచేసుకుని తల పైకెత్తుకుని వెనుక జనం ఉన్నారని ఎగిరెగిరపడకు. వెన్నుపోటు పొడిచేవారు వెనుక నుండే. నిజం చెప్పడానికి ధైర్యం ఉండాలి. నిజాన్ని ఒప్పుకోవడానికి అంతకు మించిన ధైర్యం ఉండాలి. మనది కానిది మనం తీసుకుంటే మనకు రావాల్సిన దాన్ని భగవంతుడు రానివ్వడు. మార్చలేని గతాన్ని గురించి ఆలోచించకుండా చేతిలో ఉన్న భవిష్యత్తుకై శ్రమించు. ఒక్కసారి వద్దనుకున్నాక దాని గురించి ఆలోచించడం మానేయాలి. అది ప్రాణం ఉన్న మనిషి అయినా ప్రాణం లేని వస్తువైనా. పొగిడే వాళ్ళు నీ చుట్టూ ఉంటే నువ్వు గెలిచినట్లు కాదు. తిట్టేవాడు నీ పక్కన ఉంటే నువ్వు ఓడినట్టు కాదు. తూటా కంటే శక్తివంతమైనది మాట. ఒక్క మాటతో సంబంధం తెంచుకోవచ్చు. ఒకే మాటతో లేని నేణబంధాన్ని పెంచుకోవచ్చు. ఖాళీగా ఉంటే వినాశకర ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి నిన్ను నువ్వు ఎప్పుడూ ఏదో ఒక పనిలో ఉంచుకో. నువ్వు సంతోషంగా ఉంటే జీవితం అందంగా ఉంటుంది. నీ మూలంగా ఇతరులు సంతోషంగా ఉంటే ఇంకా ఆనందంగా ఉంటుంది. ఎన్ని చేతులు మారినప్పటికీ సెకండ్ హ్యాండ్ అని పిలువనిది ఒకే ఒక్కటి, అది కేవలం డబ్బు మాత్రమే. నోరు ఉంది కదా అని పదే పదే ఎదుటివాళ్లు బాధపడేలా మాట్లాడకండి. ఒకసారి అలాంటివి దూరమైతే తెలుస్తుంది నీకు వాళ్ల విలువ. చదువురాని వాడి చేతిలో పుస్తకాన్ని, మనసు లేనివాడి చేతిలో జీవితాన్ని ఉంచకూడదు. ఎందుకంటే ఇద్దరు వాటితో ఆడుకుంటారే తప్ప వాటి విలువ తెలుసుకుంటారు. ధైర్యంగా ఉండండి. ఒకవేళ ధైర్యం లేకపోయినా ఉన్నట్టు నటించండి. అప్పుడు మిమ్మల్ని ఎవరూ చులకనగా చూడరు. ఏ వ్యక్తి అయినా మీ ముందు ఏమి మాట్లాడుతున్నాడో అదే మీ వెనుక కూడా మాట్లాడాలి. అదే మీ గొప్ప వ్యక్తిత్వానికి నిదర్శనం. మీరు మోసేది బరువు అనుకుంటే దింపేయాలి అనిపిస్తుంది. బాధ్యత అనుకుంటే మోయాలి అనిపిస్తుంది. మీరు నిర్లక్ష్యం చేసినప్పుడు కాదు, మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినప్పుడు తెలుసుకుంటారు మనుషుల విలువ. నీకు ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ నీకోసం వచ్చిన భార్యను, నీ వల్ల ఈ వచ్చిన సంతానాన్ని చక్కగా చూసుకోండి. మోసం చేయడం అనేది ఒకప్పుడు తప్పు అనేవారు, కానీ ఇప్పుడు దాన్ని తెలివి అంటున్నారు. కోపాన్ని కలిగి ఉండటం అంటే మనం విషయాన్ని త్రాగడం లాంటిదే. అది మనల్ని మాత్రమే బలి తీసుకోదు.
ఎదుటివారిని కూడా బలి తీసుకుంటుంది. భారాన్ని తలచి బాధపడకండి. ఈ ప్రపంచాన్ని మోసే భూమి ఉన్నది మీ కాళ్ల కిందే అని మర్చిపోకండి. సంకల్ప బలాన్ని పెంచుకో, అది నీవు ఏదైనా సాధించేందుకు నీకు ఆయుధంలాగా ఉపయోగపడుతుంది. మీరు మానసికంగా కృంగిపోవడం మొదలు పెడితే ప్రతి ఒక్కటి మీ మీద ఆధిపత్యం చూపిస్తాయి. విజయాలకు మూలం మీ మనస్సు. మీ మనస్సు శాంతంగా నిబ్బరంగా ఉంటే ఏచి మిమ్మల్ని ఏమీ చేయలేదు. మన మనసెప్పుడు పాలలా ఉండాలి, నీళ్లలా కాదు. పాలలో ఎన్ని నీళ్లు పోసినప్పటికీ తన రంగుని కోల్పోదు. కాని నీళ్లలో కొన్ని పాలు పోసినప్పటికీ తన రంగుని కోల్పోతుంది. ఏది మారినా మనం మారకూడదు, మన మనసు మారకూడదు. కొందరికోసం మనం భరించలేనంత బాధను కూడా భరిస్తాము. ఎందుకంటే బాధ కన్నా వారితో ముఖ్యం కాబట్టి. కానీ వాళ్ళకి ఆ విషయం ఎప్పటికీ అర్థం కాదు. ఎన్నో విధాలుగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. లేదంటే ఆ నిర్ణయమే నీ ఎదుగుదలనే ఆపేస్తుంది. మీరు మాట్లాడితే గాని మాట్లాడని బంధాలు వదిలేయడం మంచిది. మీరు మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అంటే అక్కడ మీ రిలేషన్ అనవసరం లేదని అర్థం. దారి వెంట పోవడం కాదు, దారి చేసుకుని వెళితేనే మీ ప్రత్యేకత ఏమిటో లోకానికి తెలుస్తుంది. ఎవరు నడవని రారా దారిలో దారిలో ఒంటరిగా నడవడమంటే రాబోయే తరాలకు దారి చూపడమే. పేదరికం అంటే డబ్బులు బాగా ఖర్చు పెడితే వచ్చేది కాదు, మీ కోరికలను అదుపులో పెట్టుకోకపోతే వచ్చేది. Thank you for watching. మీ విలువైన స్పందన కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.